25,000 డిస్కౌంట్ ఇచ్చి 75,000కి వాళ్ళకి అందిస్తాం మనం. ఓకేనండి, మీ
లక్కీ విన్నర్ అండి, థర్డ్ ప్రైజ్ విన్నర్.
తెలియజేయండి, వాళ్ళు రాలేదు కదండి.
వాడి ఫోటో మేడం గారికి పంపండి.
25,000 రూపాయల ప్రైజ్ వచ్చింది.
ఆయన వాటా ఉంది దాంట్లో 25,000 ఇచ్చాడు.
కేవలం 75,000 కడితే ప్లాట్ రిజిస్ట్రేషన్ అయిపోతుందండి.
25,000 గోల్డెన్ హ్యాండ్ అది సార్, చేయి చూపించమ్మా. 25,000 గోల్డెన్ హ్యాండ్ అది.
గోల్డెన్ హ్యాండ్ అండి.
Golden hand.
ఓకే,
ఇప్పుడు మనం సెకండ్ ప్రైజ్ అండి, ఇది 50,000 రూపాయల ప్రైజ్.
రాస్తున్నారా? Right right.
Hello, 2:30కి వస్తాను నేను మీటింగ్లో.
ఇప్పుడు సెకండ్ ప్రైజ్ అండి. సెకండ్ ప్రైజ్ వచ్చి 50,000 రూపాయలు. అంటే 1,00,000 రూపాయల ఫ్లాట్ లో 50,000 కడితే రిజిస్ట్రేషన్ ఖర్చులు పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ అయిపోతుంది.
ఓకే.
అంతే, అంటే వారికి 50,000 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది అనమాట ఈ ప్లాట్ పైన 50,000.
1,00,000 కట్టక్కర్లేదు.
ఓకే, ఎవరైనా ఒకళ్ళు మళ్ళీ ఇంకొకరు వచ్చి తీయండి,
ఎవరు
ఒకరు రండి.
లేకపోతే ఆ సంచిలో పోసేయండి. మీ ఆ సంచిలో పోయండి, అందులో పోసేయండి. కొంతమందికి అనుకుని ఉంటాయి అనుకుంటారేమో, అందులో పోసేసి ఇప్పుడు రండి, ఆ సంచిలో తీయమని చెప్పండి, సరిపోతుంది.
ఉందా ఇక్కడ నుంచో?
ఇలా పట్టుకోండి.
ఇది ఎంత సార్?
ఇది 50,000 రూపాయల prize, second prize
50,000 discount,
50,000 golden hand ఇది.
50,000 gold hand అండి.
ఇది సాధారణమైన చేయి కాదు.
ఒకటి తీసుకో.
అర లక్ష
1,00,000 రూపాయలు పెట్టి 50,000కి వచ్చేస్తుంది.
75 అండి.
75.
ఎక్కడే ఉండు.
Second prize 50,000. 50,000 winner అండి. 75
ఎవరన్నా ఉందా మీ కూపన్ నెంబర్ తెలుసా? అక్కడ ఎవరన్నా ఉన్నారా?
75.
రాలేదుగా.
ఓకే,
ఇంకోటి ఉంది, ఫస్ట్ ప్రైజ్ ఉంది.
పి నరేందర్ రెడ్డి గారు, ఇది మన న్యూ ఆఫీస్ ఓపెన్ చేసిన రోజున మా మిత్రుడు అనమాట ఈయన పి నరేందర్ రెడ్డి గారు. ఈయన గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ చేస్తారు.
ఆయన 50,000.
వారు వచ్చింది ఇది పి నరేందర్ రెడ్డి గారు.
ఆయన ఆ ఫోటో పంపండి.
పి నరేందర్ రెడ్డి గారికి వచ్చిందండి. గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తారు ఆయన. ఆయనకి 50,000 ప్రైజ్ వచ్చింది. 50,000 కడితే ఆయనకి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెట్టుకుంటే సైట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది.
ఇంకొక చిన్న విషయం ఇక్కడ ఆగండి. వారు ముందుగానే నాకు చెప్పారు, సార్ నేను మీ మీద అభిమానంతో వచ్చాను, ఒకవేళ నాకు ప్రైజ్ వస్తే కూడా ఈ ప్రైజ్ ని ఎవరికైనా మళ్ళీ దాన్ని మళ్ళీ చెప్పారు ఆయన. ఓకేనండి, ఆయనకి ఏ ప్రైజ్ ఇచ్చినా సరే నాకు ప్రైజ్ అవసరం లేదండి, నా కోట్ల ఆస్తులు ఉన్నాయి, నేను మీ మీద అభిమానంతో వచ్చి ఏదో చేయాలని నేను మీకు 1000 కట్టాను. కాబట్టి వారికి ఒకసారి అందరూ క్లాస్ తెలియజేస్తూ నరేంద్ర రెడ్డి గారికి ఇదే మళ్ళీ ఇదే ప్రైజ్ మళ్ళీ తీస్తున్నాం మనం, ఇది ఆయనకి ఇవ్వాల్సిన పని లేదు
వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మళ్ళీ సెకండ్ ప్రైజ్. అంటే ఆయన నాకు అవసరం లేదంటే నాకు కోట్లాది రూపాయలు ఉన్నాయి, ఎవరికైనా వస్తే వాళ్ళు సంతోషపెడితే నేను సంతోషపడతానని చెప్పిన కారణంగా ఆయన అభిమతంగా ఆయన కోరిక ప్రకారం మనం మరి మన టీంలో ఇంకెవరికైనా వస్తుందేమో అని తీస్తున్నామండి.
కాబట్టి అది ఆయన
ఇంకొకరు ఎవరైనా రండి.
ఇదే ప్రైజ్ సెకండ్ ప్రైజ్ మళ్ళీ తీస్తున్నాం.
వచ్చిన వాళ్ళ వారికి ఫోన్ చేసి చెప్తారు.
రామ్మా,
ఇందా
ఇది ఒక గొప్ప సంచలనమైన విషయం అండి అది.
అటు నుంచి అమ్మ తీసి బొడ్డ.
టిప్ కలుపు. ఓకే, 78 అండి. సెకండ్ ప్రైజ్ ఏనండి ఇది, 50,000 రూపాయల ప్రైజ్.
పని మాధురి, పని మాధురి, పని మాధురికి వచ్చిందండి. ఎవరు?
గారు బాగా వెరీ గుడ్.
బాబేనా? ఓకే ఓకే, ఇది మా కనకరావు గారి టీంలో అనమాట.
ఓకే, ఇది కనకారావు గారి టీము, 50,000 ప్రైజ్ అండి, Second prize.
యాదమ్మ పని మాధురి. ఇట్లా క్లారిటీగా ఉంటుందండి, మొత్తం అంతా క్లారిటీగా ఉంటుంది.
ఇప్పుడండి అందరూ ఎదురు చూస్తున్నా ఫస్ట్ ప్రైజ్
ఒకసారి పని బాబు ఒకసారి అబ్బాయి పిలుద్దాం, రండి ఇక్కడ రండి.
చెప్పనండి, పిలవండి. 50,000కి ప్లాట్ చెప్పాలి కదా.
పని మాదిరి గారి తరపున మీ అల్లుడండి. ఒకసారి
పనిమాధురి గారు వాళ్ళ అబ్బాయి అండి, అల్లుడా? పనిమాధురి గారు వాళ్ళ మేనల్లుడు అంట.
ఒకసారి మరి ఆవిడ ఎక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఒకసారి క్లాస్ కొడదాం.
ఆయన తరపున
ఒక్కసారి క్లాస్ అందరూ ఒక్కసారి. okay, నెక్స్ట్ ఇక
thank you అండి. ఇప్పుడు మనం ఎంతో ఎదురు చూస్తున్నా ఫస్ట్ ప్రైజ్ అండి, 1 lakh rupees, 1,00,000 రూపాయలు. ప్లాట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ అయిపోతుంది, ప్లాట్ ఫ్రీ అనమాట.
పార్ట్ 3
1000 రూపాయలు కట్టారు. ఈ ప్రైజ్ తగిన వాళ్ళు మళ్ళీ అందరూ ఎవరికైనా రావచ్చు. ఈ ప్రైజ్ తగిలితే ప్లాట్ ఫ్రీ అనమాట. 1,00,000 రూపాయలు ఖరీదు చేసే ప్లాట్ ఫ్రీ. దీన్ని తీయవలసిందిగా
ఎవరైనా పంపించండి, రండి, ఎవరో రండి.
ఎవరో ఒకరు రండి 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 మేడం, రండి రండి, పర్వాలేదు, రండి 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 మేడం.
బాబు నువ్వు రమ్మా, లేకపోతే ఇంకెవరైనా ఒకసారి పెద్దవాళ్ళు రండి, రండి పెద్దవాళ్ళు రండి మేడం.
ఒకసారి కలిపి తీయండి మేడం.
మీ చేత్తో 1 లక్ష,
1,00,000 ఎవరికో ఒకరికి ఇవ్వాలి.
ఒకసారి ఫోటో తీరా, మీరు కూడా అది దిగండి, ఫోటో దిగండి, దిగండి ఒకసారి పట్టుకొని తీయమ్మా.
ఓకే, ఇటు పక్క నుంచి అది
అంటే ఇట్లా తీస్తున్నట్టుగా.
మేడం గారి చేత్తో 1 లక్ష.
68 అండి,
68.
Bumper prize 68.
68 అండి. Give me big hand. 1,00,000 రూపాయల ప్రైజ్ అండి ఇది. ఇది కేవలం 1000 రూపాయలు కడితే, 1000 రూపాయలు కడితే 1,00,000 రూపాయలు ప్లాట్ అనేది మనకి ఫ్రీగా వస్తుంది. ఇది మన సంస్థకు మాత్రమే, All is well మాత్రమే ఇది సాధ్యమైంది. 1000 రూపాయలు కట్టిన ఈ పర్సన్ కి 1,00,000 రూపాయలు ప్లాట్ ఉచితంగా ఇవ్వడం జరిగిందండి. బంపర్ ప్రైజ్
ఇది మన శ్రీకాకుళం జిల్లాలో విజయనగరం దగ్గర రంగస్థలం అని మన సినిమా పేరు విన్నాం కదా, రణస్థలం అనే ఊరు దగ్గర పి గిరిజాదేవి వారికి వచ్చిందండి.
పి గిరిజాదేవి గారికి,
ఆల్రెడీ మన యొక్క సంస్థలో అటు శ్రీకాకుళం, విజయనగరం, కర్నూలు, నంద్యాల, మనకి చీరాల, ఇలా అన్ని జిల్లాల నుంచి కూడా మనకి ఇట్లా అమౌంట్ కట్టున్నారు. మన యొక్క మార్కెటింగ్ మిత్రులు ఉన్నారండి, వారికి ఇచ్చిందనమాట పి గిరిజాదేవి గారు.
పి గిరిజాదేవి గారు అండి, రంగస్థలం, విజయనగరం జిల్లా. ఆవిడికి ఈ ప్రైజ్ వచ్చిందండి. Give me big hand. 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ప్రైజ్ అండి.
వీళ్ళు కూడా అయితే నేను ఇక్కడ ఒక మీకు విషయాన్ని సంతోషం తెలియజేస్తానండి. ఆవిడ కూడా వెజిటేరియన్, అది కూడా నేను చెప్పిన తర్వాతే మారారు ఆవిడ.
ఆవిడ అంతకుముందు శాకాహారులండి, మా మాంసాహారులు అనమాట. నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి కలిసిన తర్వాత ఇక నుంచి ఈ రోజు నుంచి నేను కూడా మానేస్తానని చెప్పి నాకు ప్రామిస్ చేశారండి ఆవిడ అనమాట. పి గిరిజాదేవి. వారి హస్బెండ్ కూడా మన విశ్వ హిందూ పరిషత్లో చేస్తారన్నమాట ఆయన. నిజంగా దైవ బలం ఉంటే ఎవరికైనా ఏదైనా సాధ్యమైంది అనేది దీని ద్వారా మనకి నిరూపించబడింది అనమాట. నిజంగా చాలా సంతోషం అండి. పి గిరిజాదేవి గారు వారికి వచ్చింది. వారి హస్బెండ్ పేరు పి సూర్యనారాయణ అనమాట, వారికి వచ్చిందండి. ఒకసారి అందరం సంతోషంగా ఎవరైతే 1000 రూపాయలు కట్టారో, ఎవరికైతే ఇక్కడ డ్రాలో రాలేదో వాళ్ళందరూ ఇంకా బాగా సంతోషం ఉండాలని. ఎందుకంటే తెలుసా, మీ అందరి ద్వారా వారికి ఈ యొక్క ప్రైజ్ తగిలింది. సో భగవంతుడు మనం ఇతరులకు సహాయం చేస్తే మళ్ళీ 10 రెట్లు 100 రెట్లు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ఇంకా నిజమైన అదృష్టం ఉందిలే అని నేను ఈ సందర్భంగా మీ అందరికీ సంతోషం తెలియజేస్తా ఉన్నాను. ఓకే, ఇలా లక్కీ డ్రా కార్యక్రమాన్ని విజయం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
Thank you so much. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు.